అమ్మవారి వజ్రం ముక్కు పోగు సాంప్రదాయ బంగారం ఇరవై రెండు క్యారెట్లలో వజ్రాల వెలుగుతో మెరుస్తూ మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించిన ఈ ఆభరణం ప్రత్యేకంగా వివాహ వేడుకల్లో దైవికత మరియు సంప్రదాయానికి ప్రతీకగా ధరించబడుతుంది. ఒకటి. పురాణ గాథలు మిథాలజికల్ స్టోరీస్. పురాణ గాథలు చెబుతున్న ప్రకారం వజ్రం ముక్కు పోగు ధరించడం ద్వారా మహిళలు దైవిక శక్తిని పొందుతారు. దేవతలు కూడా ఈ ఆభరణాన్ని తమ శక్తిని పెంచుకునేందుకు, తమ అందాన్ని ప్రతిబింబించేందుకు ఉపయోగించేవారని చెబుతారు. పార్వతీదేవి గాథ. పార్వతీదేవి తమ శక్తిని పెంచుకోవడానికి వజ్రం ముక్కు పోగు ధరించారని చెప్పబడింది. ఈ ఆభరణం వారి శక్తికి, అందానికి ప్రతీకగా నిలిచింది. రెండు. చరిత్ర మరియు సంస్కృతి హిస్టరీ అండ్ కల్చర్. భారతీయ సాంప్రదాయంలో పాత్ర. వజ్రం ముక్కు పోగు భారతీయ సాంప్రదాయంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. వివాహ వేడుకల్లో ఇది ఒక పవిత్ర ఆభరణంగా కూర్చున్న పసుపు రాయడం ద్వారా అమ్మవారి ఆశీర్వాదం పొందే ఆచారం కూడా ఉంది. సంస్కృతి పరంగా వివాహ వేడుకల్లో వధువు వజ్రం ముక్కు పోగు ధరించడం ఆమె శక్తిని, వైభవాన్ని ప్రతిబింబిస్తుంది. ఇది ఆమెకు మంచి భవిష్యత్ను మరియు ఆధ్యాత్మిక శాంతిని అందిస్తుందని నమ్ముతారు. మూడు. సైన్స్ సైన్స్ రసాయనిక ప్రతిస్పందన. వజ్రం ముక్కు పోగు బంగారం ఇరవై రెండు క్యారెట్లలో తయారైనది, చాలా రసాయనికంగా స్థిరమైనది. ఇది వాతావరణంలో ప్రతికూల ప్రభావాలను తగ్గిస్తుంది, దీర్ఘకాలం మిగిలే ప్రకాశాన్ని, అందాన్ని అందిస్తుంది. ఆరోగ్య ప్రయోజనాలు. సైన్స్ పరంగా వజ్రం ముక్కు పోగు ధరించడం ద్వారా ముక్కులోని నాడీ పాయింట్లను ఉత్తేజపరిచే అవకాశం ఉంది. ఇది మానసిక ప్రశాంతతకు దోహదం చేస్తుందని కొందరు శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. నాలుగు. శాస్త్రం ఆస్ట్రాలజీ ధారణ సూత్రాలు. వజ్రం ముక్కు పోగును ఎడమ ముక్కులో ధరించడం శుభప్రదం. ఇది శుక్రగ్రహానికి సంబంధించిన శక్తిని పెంచుతుంది, ప్రేమ, సౌందర్యం మరియు ఆర్థిక స్థిరత్వాన్ని సృష్టిస్తుంది. ఏ రోజున ధరించాలి? ఈ ఆభరణాన్ని శుక్రవారం లేదా చాంద్రమాసంలోని పౌర్ణమి రోజున ధరించడం ఉత్తమం. ఐదు. జ్యోతిష్య శాస్త్రం ఆస్ట్రాలజీ ఇన్సైట్స్. ఏ రాశివారు? వృషభ, మిథున మరియు కర్కాటక రాసులవారు వజ్రం ముక్కు పోగు ధరించడానికి అనుకూలంగా ఉంటారు. ఈ రాసులవారు ఈ ఆభరణం ధరిస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. ఏ గ్రహానికి? ఈ వజ్రం ముక్కు పోగు శుక్రగ్రహానికి సంబంధించినది. శుక్రుడు ప్రేమ, శ్రేయస్సు మరియు సౌందర్యానికి ప్రతీకగా ఉంటాడు. ఆరు. శాస్త్రవేత్తలు ఏమి చెప్తున్నారు? What scientist సే. నాడీ శాస్త్రం న్యూరోసైన్స్. ముక్కులో వజ్రం ముక్కు పోగు ధరించడం వాజతత్వం కారణంగా శరీరంలో నాడీ ప్రసారాలను ఉత్తేజపరిచే శక్తిని కలిగి ఉందని పరిశోధనలు సూచిస్తున్నాయి. ఆరోగ్య ప్రయోజనాలు. శాస్త్రవేత్తలు వజ్రం ముక్కు పోగును ధరిస్తే శరీరంలో శాంతి, ప్రశాంతత మరియు ఆధ్యాత్మిక సంతులనం ఎలా ఏర్పడుతుందో విశ్లేషిస్తున్నారు. ఏడు.
సాంప్రదాయ మూలం, ట్రెడిషనల్ ఒరిజిన్ మూలాలు. వజ్రం ముక్కు పోగు ధరించడం భారతీయ సాంప్రదాయంలో ఒక ప్రధాన ఆచారంగా ఉంది. ఇది వివాహ వేడుకలలో ప్రత్యేకమైన పాత్రను పోషిస్తుంది, ముఖ్యంగా వధువు యొక్క సంప్రదాయబద్ధమైన శ్రేయస్సును ప్రతిబింబిస్తుంది. ఎనిమిది. చరిత్ర, హిస్టరీ. ఆదికాలం నుంచి ముక్కు పోగు ధరించడం పురాతన కాలం నుండే భారతీయ సాంప్రదాయంలో ఉన్నది. ఇది వివాహ వ్యవస్థలలో మరియు సమాజంలో స్త్రీల ప్రాముఖ్యతను చూపిస్తుంది. వజ్రం ముక్కు పోగు ధరించడం భారతదేశంలోని వివిధ రాజవంశాలలో ప్రారంభమైంది. ఇది స్త్రీల పట్ల ప్రత్యేకమైన గౌరవాన్ని, సంప్రదాయాలను ప్రతిబింబిస్తుంది. అమ్మవారి వజ్రం ముక్కు పోగు సాంప్రదాయ భారతీయ ఆభరణాలలో ఒక అపూర్వమైన, పవిత్రమైన ఆభరణం. ఇది స్త్రీలకు శ్రేయస్సు, శాంతి మరియు సౌభాగ్యాన్ని అందించే, సమృద్ధి, సంపదను సమకూర్చే ఆభరణంగా పరిగణించబడుతుంది. తొమ్మిది. ధారణ చేయాల్సిన వయస్సు, అప్రోప్రియేట్ ఏజ్. ధరణ వయస్సు. వజ్రం ముక్కు పోగు సాధారణంగా పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల మధ్య వయస్సు గల స్త్రీలు ధరించడానికి అనువుగా ఉంటుంది. పది. ఏ ముక్కులో ధరించాలి? Which nostril to wear? ఎడమ ముక్కులో ధరించాలి. వజ్రం ముక్కు పోగును ఎడమ ముక్కులో ధరించడం అనుకూలంగా ఉంటుంది. ఇది శరీరంలో పాజిటివ్ శక్తులను సృష్టిస్తుంది. పది. ఎవరు తయారు చేస్తారు? Who made it? కళాకారులు. వజ్రం ముక్కు పోగును తయారు చేసినవారు అనుభవజ్ఞులైన బంగారు కార్మికులు. వీరు ఈ ఆభరణంలో ప్రతి చిన్నదానిని జాగ్రత్తగా, నైపుణ్యంతో రూపొందిస్తారు. మా ఆభరణాలు ఎలా తయారు అవుతాయో చూసే అవకాశం ఇప్పుడు మీకు ఇస్తున్నాం. ప్రతి ఆభరణం వెనుక ఉన్న నైపుణ్యం మరియు శ్రద్ధను ఈ వీడియోలో చూడవచ్చు. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత.